Hi all of you, welcome to our collections Vaaraahi collections. Today ఈ వీడియో ఈ వీడియోలో మీకు చూపించాలి అనుకుంటున్న ఐటమ్ వచ్చేపాటికి జ్యువెలరీ సెక్షన్ అండి. One gram gold jewellery plus imitation ఈ సీజెట్స్ ఏజెట్స్ చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయటం జరుగుతుంది. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూడటం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంది, స్టోన్ ఐటమ్ ఉన్నది, రెగ్యులర్ వైజ్ ఉన్నది అండ్ కెంపుల్ సెట్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ అవి నేను మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చిన కలెక్షన్స్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. అలాగే కాల్స్ అనేవి చేయకుండా ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము చూసి మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ కనబడుతున్న స్టోన్ ఐటమ్స్ వచ్చేపాటికి సిల్వర్ సిల్వర్ కోటింగ్కి ఏజెట్స్ స్టోన్ ఇవ్వటం జరిగింది విత్ పెరల్స్. ఇలాగ నెక్ సెట్ ఇలా రావటం జరిగింది. మంచి జుమ్కి ఇవ్వటం జరిగింది. కాంబినేషన్ దీనికి మీకు డాలర్కి నియర్లో ఉన్నది. దీని ప్రైస్ వచ్చేపాటికి టూ ఫైవ్ ప్లస్ షిప్పింగ్ అండి, two thousand five hundred plus shipping. Price ఎక్కువ అనుకుంటానికి పర్పస్ కూడా చెప్తున్నాము. సిల్వర్ సిల్వర్ దానికి ఇలా కాంబినేషన్ ఇవ్వటం జరిగింది. సిల్వర్ కోటింగ్కి ఏజెట్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ సెట్ వచ్చేపాటికి సేమ్ పెర్పల్ డార్క్ పెర్పల్కి సిల్వర్ అండ్ పెరల్ సెట్ రావటం జరిగింది జుమ్కీస్కి. ఇది వచ్చేపాటికి టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్, రెండు వేలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఇక్కడున్న జుమ్కీస్ ఉన్నాయి చూసారా, ఇవి వచ్చేపాటికి సేమ్ సిల్వర్ సిల్వర్ కోటింగ్కి మనకి పెరల్స్ ప్లస్ స్టోన్ రావటం జరిగింది. వీటి ప్రైస్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ సెట్ వచ్చేపాటికి జస్ట్ సింపుల్గా రావటం జరిగింది. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. దానికి జుమ్కీస్ ఇలా వచ్చినాయి. మీకు కాంబినేషన్ అన్నీ కూడా జుమ్కీస్ అనేవి ఇక్కడ డాలర్ ఎలా అయితే ఉన్నదో దానికి నియర్లీ ఈ డిజైన్ కంపేర్ చేసుకునే ఏ సెట్లో అయినా సరే జుమ్కీస్ ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేపాటికి సిక్స్టీన్ హండ్రెడ్. ఇది కూడా మీకు చూడండి, డార్క్ బ్లూకి సిల్వర్ కాంబినేషన్ రావటం జరిగింది. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్. అలాగే ఇక్కడికి వచ్చేపాటికి స్టోన్ కొంచెం డిఫరెంట్ అండి. వీటికి ఈ పెర్పల్, ఇది లైట్ పింక్ షేడ్ స్టోన్స్ ఇవి క్లియర్గా చూడండి. మనకి ఏజెట్స్ ఇవి కాకుండా సమ్ డిఫరెంట్ స్టోన్ ఐటమ్ చెప్పారు. వీటి ప్రైస్ వచ్చేపాటికి మనకి టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్. చాలా చిన్న సెట్, కానీ ఈ స్టోన్ బట్టి ఈ రూబీస్ ఈ రూబీస్ గురించి ఈ ప్రైస్ సెట్ అనేది మనకి ఎక్కువ వచ్చింది. ఇది టూ థౌజండ్ ప్లస్ షిప్పింగ్. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి వచ్చేపాటికి just five hundred plus shipping. ఈ సెట్ వచ్చేపాటికి దీనికి జుమ్కీస్ ఉన్నాయి.
దీనికి జుమ్కీ ఇలా సెక్షన్ సెట్ వస్తుంది. ఇది రెండు వేలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అండి. ఈ రెండు ఇలాగా. ఇది మంచి లైట్ గ్రీన్ కిలక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ కాంబినేషన్ స్టోన్ ఇవ్వటం జరిగింది. అలా వైట్ స్టోన్స్, సిల్వర్ కోటింగ్. ఇది మైక్రో గోల్డ్ మీకు తెలిసిందే కదా. ఓన్లీ ఇలా వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఇది మీకు రెండు వేలు ప్లస్ షిప్పింగ్ చెప్పాను. ఇది వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అని చెప్పాను. ఇవి బ్లాక్ బీడ్స్ జస్ట్ ఇలాగ చిన్న డాలర్ ఇవ్వటం జరిగింది. అది దీని ప్రైస్ వచ్చేపాటికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఈ స్మాల్ చైన్ ఉన్నది కదా, ఇది three hundred plus shipping charge. ఇది one fifty plus four hundred plus shipping. And ఇది కూడా ఇది టెంపుల్ జ్యువెలరీ ఆల్రెడీ మీకు తెలిసిందే కదా, మైక్రో గోల్డ్ అని చెప్పేసి వస్తాయి కదా. ఇవి వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. అలాగే బ్లాక్ బీడ్స్ అనేవి ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. కొన్ని వాంటింగ్ కలెక్షన్స్ వరకు మీకు తీసి చూపించడం జరుగుతుంది. సో వాటిలో మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇంకా మోర్ కలెక్షన్ కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ చేయండి. మీరు ఏ మోడల్ అయితే కలెక్షన్ అడుగుతున్నారో ఇక్కడ ఉన్న వాటివి అవి ఒకసారి మీకు పిక్స్ పెట్టడం కానీ లేదంటే వీడియో కాల్ కానీ చేసి చేసి మీకు కాల్ కాల్లో అన్ని పర్టికులర్స్ చెప్పడం జరుగుతుంది. ప్రైస్ ఏంటి అన్నీ కూడా. ఇక్కడ ఉన్నవి నల్లపూసలు సింపుల్గా వచ్చింది. అమ్మవారి అయితే పెండెంట్ మధ్యలో ఉన్నది చూడండి. దీనికి జుమ్కీస్ కూడా వచ్చినాయి. ఇది మనకి కలర్ అయితే షేడ్ అవుతుంది, ఎందుకంటే ఇది వన్ గ్రామ్ గోల్డ్తో వచ్చింది. వీటికి జుమ్కీస్ కూడా అమ్మవారు అమ్మవారు ఉండి రావటం జరుగుతుంది. ఇది వచ్చేపాటికి వెయ్యి రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. Thousand rupees plus shipping charge ఉన్నది ఈ సెట్ ఇలా వచ్చేపాటికి. అలాగే కొన్ని బ్యాంగిల్స్ కూడా చూపిస్తున్నాను. జస్ట్ సింపుల్గా ఉన్నాయి, రెగ్యులర్ యూస్కి సెట్ అయ్యేలాగా. వీటి ప్రైస్ వచ్చేపాటికి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. దీంట్లో dozen I mean twelve bangles ఉన్నాయి. సైజ్ వచ్చేపాటికి two six two six bangles dozen ఉన్నాయి. జస్ట్ అమ్మవారు ఇలా అమ్మవారు ప్లస్ రెడ్ కలర్ స్టోన్స్తో సిల్వర్, అదే gold colour, red, silver and మంచి స్టోను కెంపులు అన్నీ కలిపి వచ్చినాయి కాంబినేషను. ఇవి వచ్చేపాటికి ప్రైస్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది కూడా సైజు టూ సిక్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నది. జస్ట్ సింపుల్గా ఉన్న బ్యాంగిల్స్. సేమ్ ఇందాక మీకు చెప్పినట్టే ఇది వచ్చేపాటికి ఇంకా కొంచెం సైజ్ పెద్దది, టూ ఎయిట్ అనమాట సైజు. ఇది వచ్చేపాటికి five fifty plus shipping charge అనేది ఉంటుంది. ఈ సెట్స్ రెగ్యులర్ ఈ సెట్స్ రెగ్యులర్గా రూబీస్ మనకు తెలిసిందే కదా. రూబీస్ ఇలాగా సెట్ ఇవ్వటం జరిగింది. దీంట్లో పింక్ షేడ్ అని, ఎల్లో షేడ్ అని ఉండటం జరిగింది. జస్ట్ నేను గ్రీన్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇలా ఈ సెట్ ఉండటం జరిగింది. దీని ప్రైస్ వచ్చేపాటికి eight hundred plus shipping charge అనేది దీని మీద ఉన్నది. దీని ప్రైస్ వచ్చేపాటికి దీంట్లో మీకు నచ్చిన ఏమైనా కలెక్షన్ ఉన్న ఉంటే వాటి మోడల్స్ అవి రిలేటెడ్ చూపించడం జరుగుతుంది. మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching.